Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. అల్లూరు పోలేరమ్మ తిరునాళ్లలో పోలేరమ్మ, గంగమ్మ, కలుగోలమ్మలను దర్శించుకున్న కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి మాట్లాడుతూ, అల్లూరు గ్రామంలో అనాదిగా వస్తున్న ఆచారం పోలేరమ్మ, గంగమ్మ, కలుగోలమ్మ తిరునాళ్లు అని, రైతులు అత్యధికంగా నివసించే ప్రాంతం అల్లూరని, పాడి పంటలతో ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలని ఆ తల్లిని ప్రార్థించానని, ప్రశాంతమైన వాతావరణంలో అందరూ కలిసిమెలిసి ఈ తిరునాళ్లు జరుపుకుంటున్నందుకు గ్రామస్తులను అభినందిస్తున్నానని, జనవరి 7న అల్లూరుపేట తిరునాళ్లు కూడా జయప్రదంగా జరగాలని కోరుకుంటున్నానని తెలియజేశారు.
అల్లూరు గ్రామం నందు అనాదిగా కూడా కొన్ని సంవత్సరాల నుంచి పోలేరమ్మ తల్లి ఆశీస్సులు, గంగమ్మ తల్లి దీవెనలు, కనకదుర్గమ్మ గారి ఆశీస్సులతో వెలసిల్లి ఉన్నటువంటి అల్లూరు గ్రామం ఈ రోజున ప్రతి సంవత్సరం కూడా ధనుర్మాసం నందు గ్రామానికి సంబంధించిన పెద్ద ఊరు, అదేవిధంగా అల్లూరుపేటకు సంబంధించి రెండోసారిగా 2 సార్లుగా ఇక్కడ తిరునాళ్ళు జరగడం ఆనవాయితీగా ఉంది. ఈ రోజున ప్రధాన గ్రామానికి సంబంధించినటువంటి అల్లూరు గ్రామానికి సంబంధించి ఈ రోజున పోలేరమ్మ యొక్క ఉత్సవాలు, గంగమ్మ యొక్క ఉత్సవాలు, అదేవిధంగా కలుగోలమ్మ గారి ఉత్సవాలని, ముగ్గురు త్రిమూర్తులకు సంబంధించిన ముగ్గురు దేవతల యొక్క ఉత్సవాలని ఈరోజు అల్లూరు గ్రామంలో రంగరంగ వైభవంగా ఈరోజు ఈ గ్రామ ప్రజలందరూ కూడా జరుపుకుంటున్నారు. అందరూ కూడా ఇక్కడ ఉన్న వ్యవసాయదారులు నివసించేటువంటి ప్రాంతం.
వ్యవసాయానికి నిలవైనటువంటి ప్రాంతంలో పాడి పంటలు ఇళ్ళకు వచ్చే టైము, నాట్లు వేసుకునే టైము, ఆ సందర్భంలో ఈ పాడి పంటలన్నీ బాగుండాలి, పశుపక్షాదులన్నీ బాగుండాలి, ప్రజలందరూ బాగుండాలని ఆ తల్లుల దీవెనల కోసం అల్లూరు గ్రామం నందున జరిపేటువంటి ఈ జాతర కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా స్వాగతిస్తున్నారు. ఈ సందర్భంగా నేను కూడా ఆ దేవతల ఆశీర్వాదం కోసం, ఈ భోగోలు అల్లూరు మండలం సుభిక్షంగా ఉండడం కోసం, ఆ దేవత యొక్క దీవెనల కోసం ఈ రోజు నేను పోలేరమ్మ గుడికి సందర్శించడం కూడా జరిగింది. అదేవిధంగా గంగమ్మ గుడి, అదేవిధంగా కలువలమ్మ గుడిని కూడా సందర్శించి ఈ ప్రాంతంలో ఉండే పాడి పంటలు, ప్రజలు అందరూ కూడా పంటలు అన్ని బాగా పండి ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండేటట్టు ఆ తల్లులు ఈ గ్రామాలను గముడు కాస్తూ ఈ గ్రామాలను రక్షించుకుంటూ మన బిడ్డలు అందరూ కూడా బాగుండేటట్టు, ఆయురారోగ్యాలతో ఉండేటట్టు ఆ తల్లుల యొక్క దీవెన ఎప్పుడు కూడా ఈ ప్రాంతం మీద ఉంటుందనే విశ్వాసం, నమ్మకంతో అందరూ కూడా జరుపుకుంటున్నాం. ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఇక్కడ అందరూ కూడా కలిసిమెలిసి ప్రజలందరూ కూడా అన్ని రకాలైన వ్యక్తులందరూ కూడా కలిసి ఒక ఆనందంగా జరుపుకుంటున్నందుకు అల్లూరు గ్రామానికి సంబంధించినటువంటి ప్రజలందరినీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇలాగే అందరూ కూడా ఐక్యంగా, అందరూ కూడా దేవతల మీద అనురాగాలతో దేవతల యొక్క కోరికలు తీర్చుకునేందుకు ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించుకోవాలని, అదేవిధంగా జనవరి 7వ తేదీన అల్లూరుపేటకు సంబంధించిన పోలేరమ్మ కమిటీ ఉత్సవ సంస్థ ఆధ్వర్యంలో మళ్ళా ఇదే ఉత్సవాలు కూడా నిర్వహిస్తారు. ఈ ఉత్సవాలన్నింటినీ కూడా జయప్రదం చేస్తూ ఆ తల్లి యొక్క దీవెనలు అందరూ తీసుకోవాలని ఈ సందర్భంగా ఈ ప్రాంత వాసులందరినీ కూడా కోరుకుంటున్నా. ధన్యవాదాలు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.